మెదక్ జిల్లా కలెక్టరేట్లో ల్యాండ్ అట్రాసిటీ కేసులపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర SC ST chairman Bakki Venkataiah, commission సభ్యులు రాంబాబు నాయక్, లక్ష్మీనారాయణ, శంకర్, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి, అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, ఎస్సీ అభివృద్ధి అధికారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీల చట్టాలపై అవగాహన కల్పించాలని, ఎస్సీ ఎస్టీల పెండింగ్ కేసుల పరిష్కారానికి ఎస్సీ ఎస్టీలపై దాడులు అరికట్టాలని, బాధితులకు నష్టపరిహారం త్వరితగతిన అందించాలని, ప్రతి నెలలో పౌర హక్కుల దినోత్సవం జరపాలని, మెదక్ పట్టణంలో ఎస్సీ ఎస్టీ దుకాణ సముదాయాలపై దృష్టి సారించాలన్నారు. మెదక్ పట్టణంలో అంబేద్కర్ విగ్రహాన్ని తిరిగి పునః ప్రతిష్ఠించాలన్నారు. అంబేద్కర్ విగ్రహాల దాడులను సహించేది లేదన్నారు. ఇక గౌతోజీగూడలో జరిగిన సంఘటనలో నిందితులను అరెస్టు చేయాలని, ఇక్కడ సహపంక్తి భోజనం ఏర్పాటు చేయాలన్నారు.
కమిషన్ చైర్మన్ బాకీ వెంకయ్య గారికి, ఇతర గౌరవ సభ్యులందరికీ, ఎస్పీ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, డిఎస్సిడిఓ గారికి, ఇక్కడ వచ్చిన అధికారులకు అందరికీ, సో డివిఎంసీ మెంబర్స్ అందరికీ కూడా నమస్కారం. సో ఈరోజు రివ్యూ మీటింగ్లో మనం చూసినట్టయితే ఒకటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసెస్ ఏవేవైతే పెండింగ్ ఉన్నాయి, సో వాటి మీద ఏ విధమైన స్టేటస్ ఉంది అవి ఒకసారి రివ్యూ చేయడం, మళ్ళీ అదేవిధంగా ల్యాండ్ ఇష్యూస్, సో ఒక 7 ఇష్యూస్ ఇక్కడ పెండింగ్ ఉన్నట్టు చూపిస్తూ ఉన్నారు. బట్ అంటే నార్మల్గా ఏంటంటే మనకి ఒక లాస్ట్ 2.5 మంత్స్లో ధరణి అప్లికేషన్స్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో సుమారు ఒక 11,000 అప్లికేషన్స్ ధరణి అన్ని కూడా ఒక లాస్ట్ 2.5 మంత్స్లో మనం క్లియర్ చేయడం జరిగింది. సో ఇది 2021కి సంబంధించి మనకి ఒక 3 కేసెస్, 2022కి సంబంధించి ఇంకొక 2 కేసెస్, 3 కేసెస్, 2023కి సంబంధించి ఒక కేసు ఉంది. సో మోస్ట్లీ ఇవి దాంట్లోనే రిజాల్వ్ అయిపోయి ఉండాలి. బట్ ఒకసారి మళ్ళా వెరిఫై చేసి విత్ ఇన్ 1 వీక్లో సో ఇంకా ఏమైనా పెండింగ్ ఉంటే వీటిని
లేడా? 7 ల్యాండ్ కేసులు ఉన్నట్టున్నాయి. తర్వాత ఒకటి అట్రాసిటీ, ఎస్సీ అట్రాసిటీ కేసు report pending ఉన్నట్టున్నది సూపరింటెండెంట్ గారు, ఎస్పీ గారి దగ్గర. అంటే మనకు ఉన్నటువంటి ఈ యొక్క కేసులు మనం ఎన్ని రోజులు డిస్పోజ్ చేస్తాం, మీ అందరికీ ఒక క్లారిటీ తీసుకోవాలని మరి గౌరవ కలెక్టర్ గారు వారి యొక్క వాల్యుబుల్ సజెషన్ ఇవ్వాల్సిందిగా కోరుతాం.
కూడా ఆల్ కాంపెన్సేషన్ చేయడం శాంక్షన్ అయింది సార్. తర్వాత 2024 sir, this year sir, so far ఇప్పటికీ కూడా 34 కేసెస్ రిపోర్ట్ అయ్యాయి సార్. దాంట్లో మన ఛార్జ్ షీట్ వేసి 18 కేసెస్ ఉన్నాయి సార్. ఆల్రెడీ 18 కేసెస్ కూడా కోర్టులో ఉన్నాయి సార్. ఇప్పుడు రిమైనింగ్ 16 కేసెస్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి అవి డిఫరెంట్ స్టేజెస్ ఉన్నాయి సార్. దీంట్లో ఓన్లీ ఒక 6 కేసెస్కే ఛార్జ్ షీట్ అయ్యారు సార్. మిగిలిన కొన్ని రిపోర్ట్స్ పెండింగ్ తోటి అయింది సార్. వీటన్నిటి కూడా అంటే విత్ ఇన్ 60 డేస్లో మ్యాక్సిమం మేము ఛార్జ్ షీట్ వేస్తున్నాం సార్. కొన్నింటిలో రిపోర్ట్స్ పెండింగ్ ఉంటేనే మా దగ్గర లేట్ అయిపోయింది సార్. ఈ కేసెస్లో కూడా ఇప్పటికి ఈ 34 అవుట్ ఆఫ్ 34 కేసెస్లో 26 కేసెస్కి ఆల్రెడీ శాంక్షన్ అయింది సార్ అమౌంట్ వాళ్ళకి కంప్లైంట్ సార్. రిమైనింగ్ కొన్ని పెండింగ్ ఉన్నాయి సార్. ఈ ఛార్జ్ షీట్ వేసిన తర్వాత మిగిలిన అమౌంట్ కూడా శాంక్షన్ చేస్తారు సార్.
దృష్టి పెట్టాలని కోరుతూ ఉన్నా. మెదక్ టౌన్లో ఎస్సీ కార్పొరేషన్ దుకాణ సముదాయాలు మరి బినామీ పేర్ల మీద ఉన్నాయి, ఇది అర్హులైన నిజమైన లబ్ధిదారులు లేవు అని చెప్పి కమిషన్ ఆఫీస్కు కాంప్లైంట్ రావడం జరిగింది. మరి ఈడీఎస్సీ కార్పొరేషన్ చూస్తుండా లేకపోతే డిసిడిఓ గారు చూస్తుండా అని దుకాణ సముదాయాలకు మరి ఈడీఎస్సీ కార్పొరేషన్ గారు రియాక్ట్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను.
రెస్పాండెంట్స్ ఉన్నారో సో వాళ్ళు దౌర్జన్యంగా సో వాళ్ళ ల్యాండ్ ఎంక్రోచ్ చేస్తున్నారు అనేసి, అదేవిధంగా దౌర్జన్యంగా వాళ్ళ ల్యాండ్ వాళ్ళు పంట చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు అనేసి, లేకపోతే థ్రెటనింగ్ చేస్తున్నారు అనేసి, సో క్యాస్ట్ పేరు మీద దూషిస్తున్నారు అనేసి ఆ ల్యాండ్ రిలేటెడ్ అట్రాసిటీ కేసెస్ ఉన్నాయి. సో అది తొందరగా మేబీ రిపోర్ట్ ఈ పాటికి పోలీస్ వాళ్ళు కూడా ఇచ్చి ఉంటారు. లేకపోతే
అక్కడ మళ్ళీ అంబేద్కర్ విగ్రహాన్ని పెడతామని చెప్పి అప్పుడు రోడ్డు బౌండరీ పోయినప్పుడు అక్కడ ఆర్ఎండ్బి వాళ్ళు చెప్పారు. మరి ఇంతవరకు నిర్మాణం జరగలేదు. అది తొందరగా మరి ఎక్కడైతే అధికారులు చెప్పిందో ఆర్ఎండ్బి అధికారులు వాళ్ళతో మాట్లాడి కలెక్టర్ తప్పకుండా ఆ యొక్క అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయవలసిందిగా నేను ఆదేశిస్తున్నాను. తప్పకుండా విగ్రహాన్ని ఏర్పాటు చేసి చర్యలు తీసుకోవాలి. ఏం చేశారు మీరు?
సార్, ఈ విషయం మీద చాలాసార్లు మేము ప్రజావాణి ఇచ్చినాం. కలెక్టర్ గారు సార్ చెప్పాం సార్. మన జాయింట్ కలెక్టర్ కూడా మాకు కమిటీ వేస్తామన్నారు, కమిటీ వేయలేదు. గత 15 రోజుల క్రితం కూడా ప్రజావాణి ఇస్తే ఈ మహనీయుల విగ్రహాల గురించి మాట్లాడతామన్నారు, కమిటీ వేసి ఆ సమస్య సాల్వ్ చేస్తామన్నారు.
కమిషన్ కూడా సబ్మిట్ చేయాలి. ఎన్ని షాపులు ఉన్నాయి, ఎంతమంది లబ్ధిదారులు మనం ఇచ్చినాం, వాటిని ఎంతమంది వాడుకుంటున్నారు, ఎంతమంది బినామీలు ఉన్నాయి, సముద్రం కూడా చేయాలి.
సార్. కానీ మేము మాత్రం ఇన్వెస్టిగేషన్ ఎఫ్ఐఆర్ చేశాము, దాన్ని మ్యాక్సిమం చూస్తున్నాం సార్. అక్కడ ఏమైనా కాల్ డబ్బు కూడా ఆ నైట్ ఎవరైనా వచ్చారని కూడా చూస్తున్నాం సార్. అయితే దీనికన్నా 1 అవర్ ముందే అక్కడ ఈ కళ్ళు షాప్ బంద్ అయిపోయింది సార్. ఆ కళ్ళు షాప్లో కూర్చున్న ఎవరైనా అగతాయిలు చేశారా లేకుంటే ఇంటెన్షన్ చేశారా అని కూడా ఐడెంటిఫై చేస్తాం సార్. అది డెఫినెట్గా దాని మీద టీం పెట్టి దాన్ని పట్టుకుంటాం సార్.
ఈ ఆర్ వెంకటపురం ఏమైంది ఎస్పీ గారు?
అది డిఎస్పీ గారు
ఛార్జ్షీట్ వేసినాం, ఛార్జ్షీట్ అయిపోయింది.
అది
అయిపోయిందా?
అయిపోయింది.
అందరిని అరెస్ట్ చేశారు, స్టార్ట్ చేశారు.
అరెస్ట్ యాక్చువల్ మెంబర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి ఛార్జ్షీట్.
రామాయంపేట మండలం ఆర్ వెంకటపురం
ఎస్.
ఆర్వెంపురం.
ఏమైందో మరి ఎస్పీ గారు దాని గురించి సభకు వివరించాలని చెప్పి కోరుతాం.
సార్, అది శివంపేట మండలంలో ఆ విలేజ్ లో నైట్ ఒక గుర్తు తెలియని వ్యక్తులు ఒక చెయ్యి, మన అంబేద్కర్ విగ్రహం అది ఒక చెయ్యి ఒకటి డ్యామేజ్ అయింది సార్. ఇమీడియట్గా నైటే పోలీస్ విజిట్ చేసినారు. అది కొద్దిగా ఊరికి అవుట్స్కర్ట్స్ ఒక కళ్ళు దుకాణం దగ్గరలో ఉంది సార్. అది మనం విలేజ్ తీసుకుని ఇమీడియట్గా దాన్ని అంటే యాక్చువల్గా ఏంటంటే సార్, బయట వాళ్ళు వచ్చి చేసే ఛాన్స్ లేదు సార్ ఎక్కడ ఎవరు కూడా. తర్వాత ఇంటెన్షనల్గా చేస్తుంటే మాత్రం మరి విలేజ్లో మాత్రం ఎటువంటి డిస్ప్యూట్స్ లేవు. తర్వాత వేరే వాళ్ళు చేసే అవకాశం లేదని మా ఊర్లో అది వాళ్ళ విలేజ్ అంతా చెప్తున్నారు sir.
National SC ST commission member Goddepalli Ramachandra గారిని కూడా మా యొక్క ఆఫీస్కి ఇన్వైట్ చేసి ఆయనకు పిటిషన్ ఇచ్చినాం. మరి ఫస్ట్ నాడు, అక్టోబర్ 1 నాడు ఎస్సీ కమిషన్ మెంబర్ హుస్సేన్ నాయక్ కూడా మా ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆఫీస్కు విజిట్కు రావడం జరుగుతూ ఉన్నది. ఆయన దృష్టి కూడా ఉంచుతూ ఉన్నాం. మేము ఒకటే కోరుతున్నాం ఏంటంటే, డీసీఎం కూడా లెటర్ రాసినాయి, ఎస్సీ ఎస్టీ కేసులలో 41 CrPC bail ఇవ్వద్దు, ఇది స్పెషల్ చట్టం అని చెప్పి కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి మేము కూడా నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ ద్వారా ప్రయత్నం చేసి మా రాష్ట్రపతి మెమోరాండం వేయడం, లా మినిస్టర్ దగ్గర కూడా పోయి మెమోరాండం ఇచ్చి దీన్ని స్పెషల్ కేసు, దీన్ని ఒక ఆర్డర్స్ తేవాలని కూడా మేము సుప్రీంకోర్టు ప్రయత్నం చేస్తున్నాం. అంతవరకు దాకా కొంచెం మీరు కూడా మాకు సహకరించి దయచేసి పోలీస్ శాఖ వారు ఉంటూ ఉన్నారు. దాంతో ఎస్సీ ఎస్టీ కేసులు నీరుగారిపోయే ప్రమాదం ఉన్నది. ఆ కేసు వచ్చినప్పుడు దాన్ని డిఎస్పీలు మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి మరి స్టేషన్ బెయిల్ ఇవ్వకుండా మన వ్యక్తి బ్యాక్గ్రౌండ్ ఏంది, ఇంతకుముందు కేసులు ఉన్నాయా, ఏం సంగతి, క్రిమినల్ కేసులు ఏమైనా ఉన్నాయా, ఎస్సీ ఎస్టీ కేసులు ఏమైనా ఉన్నాయా అని చెప్పి చూసి వీలైనంత వరకు కోర్టుకు పంపించే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. స్టేషన్ బెయిల్ ఇచ్చే వరకు ఇది ఇంతే కదా అని చెప్పి దాని ప్రజల్లో భయం లేకుండా పోయి ఇంకా రోజు కేసు పెరిగేటువంటి అవకాశం ఉన్నది. దాన్ని కొంచెం మానవీయతతో ఆలోచించి దాని గురించి మాకు తెలుసు, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయని చెప్తారు వాళ్ళు. మీరు 7 సంవత్సరాలు లోపల ఉన్న వాటికి అంత మేము స్టేషన్ బిల్ ఇవ్వాలి కదా, మాకు రూల్స్ ఉన్నాయి కదా అని అంటారు. రూల్స్ ఉన్నమాట నిజమే.